హాయ్! హలో అండి. Welcome to my channel. This is Gayatri S K vlogs అండి. సో, లైవ్ వీడియో అనేది మళ్ళా చాలా రోజుల తర్వాత నేను చేస్తున్నానండి.
బుజ్జి తల్లి, వచ్చేస్తున్నా కదే.
సో, మధ్యలో ఫోనొచ్చిందండి. సో, అందుకు కట్ చేయడం అయింది. Okay. So, live video start అయింది. ఒక్కళ్ళు గూడా లైవ్‌లోకి రాలేదు. సో, ఇప్పుడు ఎక్కువ పిల్లలకి ఇంకా హాలిడేస్ ఇచ్చేస్తున్నారండి ఇంకా కొన్ని రోజుల్లో. సో, ఇంక నాకైతే స్టార్ట్ అవుద్ది ఫుల్‌గా ఇంట్లో. ఇంకా ఇప్పుడు హాఫ్ డేస్‌కే తట్టుకోలేకపోతున్నాం. ఇంకా ఫుల్ డే ఇంకా వాళ్ళతో ఇంట్లో అంటే మామూలుగా ఉండదు. చిన్నప్పుడు మా అమ్మ అనేవారు, మీకు హాలిడే ఇస్తే మాత్రం టార్చరింగ్ స్టార్ట్ అయినట్టే. బట్ అదేంటి మాకు హ్యాపీ ఉండేది చిన్నప్పుడు. బట్ అది ఇప్పుడు నా దగ్గరికి వచ్చేసరికి హాలిడేనా అని భయమేస్తుంది. ఎందుకంటే పిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా అంటే చాలా కష్టం అసలు. బట్ తప్పదు గదా! వాళ్ళకి హోమ్ వర్క్స్ రాయించి, చదివించి, తినిపించి చాలా అంటే చాలా ఇబ్బందండి. ఇబ్బంది మీన్స్ కాదు. బట్ అది మన బాధ్యతే. కానీ పిల్లల్ని హ్యాండిల్ చేయడం మాత్రం అది ఇద్దరు ఆహ్, బేబీ బాయ్ అండ్ గర్ల్ ఉంటే పర్వాలేదు గానీ, ఇద్దరు ఆహ్, ఇద్దరు గర్ల్స్ ఉండకూడదు. ఇద్దరు బాయ్స్ ఉండకూడదు. కానీ మా ఇంట్లో ఇద్దరు బాయ్సే. సో, మా చిన్నోడు, మా పెద్దోడు దేనితో ఆడినా వాడికి అన్నీ కావాలని అంటాడు వాడు. హ్మ్. ఎవరో ఒకరు లైవ్ వీడియోలోకొచ్చారండి. సో, మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తానండి. సో, నేనింకా నాకైతే ఈవినింగ్ టీ తాగే హాబిట్ ఉందండి. మీలో ఎంతమందికి టీ తాగడం ఈవినింగ్ అలవాటుందో మెసేజ్ చేయండి. నాకు ఈవినింగ్ టీ తాగకపోతే మార్నింగ్ అయినా స్కిప్ చేస్తానేమో గానీ, ఈవినింగ్ మాత్రం తప్పనిసరిగా తాగుతానండి. ఎందుకంటే లేదంటే హెడ్‌ఏక్ వచ్చేస్తది నాకు ఇంకా. మా ఇద్దరు పిల్లలతో అరిచి, అరిచి, అరిచి వాళ్ళతో ఇంకా ఉండి.
ఆహ్, జేపీ డమ్ బ్యూటీనెస్ వేసిన బ్యూటీ. ఓకే. Thank you అన్నయ్య. Thanks for your compliment. Beautiness చేసిన బ్యూటీ thank you చెప్పింది మీకు. ఓకే. ఆహ్, ఇంకా <coughs> సమ్మర్ అయితే మాత్రం మామూలుగా లేదండి. ఎందుకంటే ఆఫ్టర్‌నూన్ ఆహ్, మా పెద్దబ్బాయికి స్కూలు నుంచి నేను పిక్ చేసుకొని వస్తాను. సో, అప్పుడైతే మాత్రం ఇంకా మామూలుగా ఉండట్లేదు ఎండలైతే మాత్రం. ఏదైనా సరే ఆంధ్రాలో ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. సో, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నాకు చాలా ఇష్టమండి. వాళ్ళది పల్లెటూరు. సో, పల్లెటూరంటే ఇంకా ఈవినింగ్ అయితే చాలండి. బయట మంచాలేసుకొని ఆహ్, పడుకుంటాం. ఆహ్, అక్కడ గాలొస్తది గదా! ఇంకా ఏసీ కూడా సరిపోదు ఏదైనా సరే. పల్లెటూరు వాతావరణంలో ఎంత హ్యాపీ ఉంటది తెలుసా? అదే మార్నింగ్ అయితే వాళ్ళ ఇంట్లో అస్సలు ఉండలేమండి. అదే మార్నింగ్ టు త్రీ ఓ క్లాక్ వరకు, ఈవినింగ్ త్రీ అయినంత వరకు మార్నింగ్ టెన్ నుంచి స్టార్ట్ అవుద్ది. వేడి బాగా ఎక్కువగా ఉంటదక్కడ. అస్సలు ఉండలేమండి అప్పుడు. అప్పుడు కొంచెం ఇబ్బందనిపిస్తది గానీ, తర్వాత మాత్రం చాలా అంటే చాలా బావుంటదండి మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర. సో, అక్కడ చూడడానికి పొలాలు, ఇంకా పక్కనే పెద్ద మామిడి తోటుంటుంది. అక్కడ గూడా మంచం వేసుకుంటాం మామిడి చెట్ల కింద గట్టా. మా నైబర్స్ చిన్నప్పటి నుంచి మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళంతా మేమంతా కలిసి ఒక దగ్గరే కూర్చుంటామండి. సో, అలా టైమ్ స్పెండ్ చేస్తూ ఉంటాం. సో, ఎక్కువ మంది ఆహ్, హాలిడేస్ ఇవ్వగానే ఆహ్, పిల్లల్ని తమ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి గట్టా తీసుకొని వెళ్తూ ఉంటారు గదా! సో, మీలో ఎంతమంది ఇప్పుడు లైవ్ వీడియో చూస్తున్న వాళ్ళలో విలేజెస్ అంటే ఎంతమందికి ఇష్టమండి? కొంచెం కామెంట్ చేయండి. సో, నాకైతే మాత్రం టౌన్ అంటే ఇష్టమా? విలేజ్ అంటే ఇష్టమా? అని అడిగితే మాత్రం నేను హండ్రెడ్‌కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ నాకు విలేజ్ అంటేనే ఇష్టమని చెప్తాను. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది మొత్తం విలేజ్‌లోనే. నా ఎడ్యుకేషన్ వచ్చేసి ఆహ్, టౌన్‌లో చదివాను గానీ, నాకైతే మాత్రం <smacks lips> village అంటేనే ఇష్టమండి. ఇప్పుడు సో, నేను ఉంటుంది విశాఖపట్నం. సో, ఇక్కడేంటంటే మా ఇంట్లో నేనే ఉండాలి. I mean నైబర్స్‌తో కాదు, ఇంకెవరితో అంతగా ఉండదు. బట్ విలేజ్‌లో అలా కాదు. సో, నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికెళ్ళేటప్పుడు అక్కడ మా చిన్నాన్న, పెదనాన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో, వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే మా మమ్మీ వాళ్ళది ఊర్లో ఎంట్రన్స్‌లో అమ్మాళ్ళిల్లు. ఊరి చివరన వాళ్ళిల్లు. సో, నేనైతే బైక్ మీదయితే మాత్రం వెళ్ళనండి. నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ప్రతి ఒక్కళ్ళు ఆప్యాయంగా పిలుస్తూ ఉంటారు. పలకరిస్తూ ఉంటారు. సో, ఆ హ్యాపీనెస్ వేరండి నిజంగాని. ఆహ్, నాకైతే మాత్రం చాలా అంటే చాలా నచ్చుతుంది.
ఇంతమంది లైవ్ వీడియోలో ఉన్నారు. ఎవరైనా మెసేజ్ చేయండి. రిప్లై ఇస్తాను. సో, ఏమైనా అడగాలనుకున్నా అడగండి. సో, రీసెంట్‌గా నా ఛానెల్‌లో ఒక స్ ఆహ్, ఒకటి కాదండి రెండు స్ట్రైకులు పడ్డాయి. ఇంకొక స్ట్రైక్ పడితే ఇంకా నా యూట్యూబ్ ఛానెల్ మొత్తం ఇంకా నా ఆశలు, కలలు అన్నీ ఆవిరైపోయినట్టే ఇంకా. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానెల్ బిఫోర్ ఒక ఛానెల్ ఉండేదండి నాకు. సో, అది నేను సడెన్‌గా మధ్యలో ఆపేయడం అయింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడొచ్చేసి ఇది నా రెండో ఛానెల్. సో, ఈ ఈ ఛానెల్ అయినా కంటిన్యూయేషన్ చేద్దాం. సో, ఎక్కడ మనం బ్రేక్ అనేది వేయకుండా ముందడుగేసి ముందుకు వెళ్దాం అనుకోని నేనింకా స్టార్ట్ చేశానండి. సో, మీ అందరూ నా ఛానెల్‌కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే సో, ఇప్పుడేంటంటే నాకు ఇద్దరు చిన్న పిల్లలండి. బయటికెళ్ళి జాబ్ చేసే అంత టైం నాకు లేదు. సో, ఇంట్లో ఉండి మనం ఏదైనా ఎర్న్ చేసుకోవాలి అంటే ఇదే బెస్ట్ ప్లాట్‌ఫార్మ్ అని నేను చూజ్ చేసుకున్నానండి. సో, అందుకనే నేను యూట్యూబ్ ఛానెల్‌నయితే మాత్రం నేను స్టార్ట్ చేశాను. సో, నా ఛానెల్‌లో ఎక్కువగా డైలీ వ్లాగ్స్, కామెడీ వీడియో ఇంక ఇవన్నీ ఉంటూ ఉంటాయండి. అండ్ మీకు ఎ ఎలాంటి కంటెంట్ కావాలి అనేది గూడా కొంచెం మెసేజ్ చేస్తే నేను తప్పకుండా అలాంటి వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటానండి. సో, ఏదైనా సరే మనం సమాజానికి మంచి మెసేజ్ అనేది ఇవ్వాలనేదే నా ఒపీనియన్ అండి. సో, ఎవరైనా మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తాను. ఎవరు మెసేజ్ చేయట్లేదండి లైవ్ చాట్‌కి. హ్మ్. ఏ ఇంతమంది పెట్టారు మెసేజ్. సారీ, సారీ అండి నేను చూసుకోలేదు. టిఆర్ చెర్రీ తపలి హాయ్ అండి. చెర్రీ గారు ఎక్కడ నుండి లైవ్ అండి? ఇది విశాఖపట్నం. రాజేష్ పులి హాయ్ మేడం గారు. I am Puli Rajesh from Telangana. Marchali ఎలా ఉన్నారు? బాగున్నానండి. మీరు బాగున్నారా? పి శ్రీనివాసరావు గారు పుష్ప సిక్సా? ఏమో అర్థం తెలియలేదు. Sita S good evening. Good evening Sita S. And ఉంటే లైవ్ వస్తారు. గౌర్ధన్ గో గోపి గారు హాయ్ అండి. సుఖన్ హాయ్ అండి. అశోక్ గారు హాయ్. నారాయణ వెంకటేష్ మీది ఎక్కడండి? మాది విశాఖపట్నం అండి. ఉమా ఎనుకొండ హాయ్ అండి. హాయ్ తల్లి, గుడ్ ఈవినింగ్ తల్లి. ఎవరో ఈ ప్రకాష్ thank you అండి. ఎంత ఆప్యాయంగా తల్లి అని పిలిచినందుకు thank you so much అండి. కోలి శివాజీ హాయ్, బాగున్నారా? బాగున్నాను, మీరు బాగున్నారా? కళావతి తాతయ్య బాగున్నాడా? బామ్మగారు తాతయ్య ఏమో అయితే ఏ తాతయ్యని అడుగుతున్నారో ఏమో, ఆ తాతయ్య ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో తెలీదు. But okay. ఈ ప్రకాష్, తల్లి నీ లైఫ్ కోసం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నావు తల్లి, వెరీ గుడ్ తల్లి, నీ ప్రాబ్లం మాది కాదా తల్లి, ఒక అన్నలా చెప్తున్నా తల్లి, నువ్వు తప్పుగా అనుకోవద్దు తల్లి, మీది నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటాను. Thank you so much అండి. అన్న అనే బంధానికి నేను చాలా విలువిస్తాను. ఎందుకంటే నాకు అన్న అంటే అంత ఇంపార్టెంట్ నా లైఫ్‌లో. నేను మిస్ అయింది అన్న అనే బంధాన్ని. So, thank you so much అండి. సారీ అండి. ఎమోషనల్. అన్న అనే పదం నా లైఫ్‌లో చాలా అంటే చాలా ఇది. శ్రీను హాయ్, గుడ్ ఈవెనింగ్ అండి. గుడ్ ఈవెనింగ్ శ్రీను గారు. సో, అన్న అనే దాని గురించి నేను మీతో ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను. బట్ ఇప్పుడేంటంటే లైవ్ వీడియోలో దానికి ఒక సందర్భం నాకు ఫ్యూ డేస్‌లో నేనది చెప్తాను మీకు. నా లైఫ్ నేనంటే ఏంటి ప్రతీదీ మీకు షేర్ చేసుకుంటానండి. నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయండి. ప్లీజ్ అండి. నేను ఛానెల్‌లో చాలా కష్టపడుతూ వీడియోస్ అనేవి పెడుతున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే మనం ఏది పెట్టినా సరే ఎఫెక్ట్ అనేది మనం మంచిగా గుడ్ వేలో వెళ్ళాలి అనేదే నా ఒపీనియన్ అండి అసలు. తల్లి బాధపడుతున్నావు తల్లి, నీకొక అన్నయ్య ఉన్నాడా? నాకు ఇద్దరు అన్నయ్యలండి. ఆహ్, సో, మా అదే మేము మొత్తం ముగ్గురమండి. స్ ఆహ్, సో, ఇద్దరు అన్నయ్యలు, నేను. సో మా చిన్నన్నయ్య ఎక్స్‌పైర్ అయిపోయారండి. సో, నాకందుకే మీరు అన్న నాకు అన్న అనే పదానికి నాకు చాలా విలువిస్తానండి. సో, అందుకే ఇప్పుడు నేను ఆ టాపిక్ అసలు మాట్లాడాలి అనుకోలేదు. నెక్స్ట్ టైమ్ నేను తప్పకుండా షేర్ చేసుకుంటానండి. అసలు ఏమైంది? ఎందుకు అన్న అనే పదానికి నేనెందుకంత ఇదవుతున్నాను మొత్తం అంతా. ఇంతమంది అన్నలు ఒక చెల్లికి ఎంకరేజ్ చేస్తే తప్పకుండా నేను సక్సెస్ అవుతానండి. సతీష్ హాయ్ అండి. Hi, good evening. So, మీరందరూ ఇంత అభిమానం చూపిస్తే తప్పకుండా నేను సక్సెస్ అవుతా అని ఈరోజు అనిపిస్తుందండి నాకు.
ఇంకేంటండి, అందరూ బావున్నారా? ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు బయటికెళ్ళేటప్పుడు ఒక hat and water bottle and ఒక గొడుగును మాత్రం తప్పకుండా క్యారీ చేయండి. ఎందుకంటే ఈ ఎండలు చాలా డేంజర్ అసలు. ఎందుకంటే వడదెబ్బ తింటారు. ఇంకా మనకి నెక్స్ట్ అక్క నమస్తే వచ్చాడు ఇంకా మా తమ్ముడు. హాయ్ వరుణ్, బాగున్నావా? ఒక యూట్యూబ్ అనేది ఒక మంచి ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేస్తుంది నాకు నిజంగా. ప్రకాష్ గారు ఒక అన్నలాగా చెల్లికి ఓదార్స్తూ నిజంగా thank you so much అండి. వరుణ్ అనే అబ్బాయి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత లైవ్ నేను ప్రతి లైవ్ చేస్తున్నా తను తప్పకుండా నా లైవ్ని వాచ్ చేస్తూనే ఉంటాడండి. గుర్తున్నానా నేను? నేను మర్చిపోనానా? ప్రతి ఒక్కరు నాకు గుర్తుంటారు. ఎందుకంటే మనం అంత వేగంగా మర్చిపోకూడదు బంధాన్ని అనేది నా ఒపీనియన్ అండి. సో డబ్బు అనేది ఎవ్వరికీ శాశ్వతం కాదు. బంధం అనేది ముఖ్యం అనేదే నేను నమ్ముతానండి. ఎందుకంటే హాయ్ బాగున్నారు అక్క, నువ్వెలా ఉన్నావు? బానే ఉన్నాను నాన్న, బాగున్నావా నువ్వు? నాకు నా పేరెంట్స్ అయితే ఒకటే నేర్పించారండి. మనం డబ్బు అనేది ఎప్పుడూ శాశ్వతం కాదు. ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ విశ్వ ఏమైంది మీకు? నాకేమవ్వడం? Who is this Vishwa? Hi బాగున్నాను. పిల్లలు బాగున్నారా? బాగున్నారు. పిల్లలు కూడా బాగానే ఉన్నారు. సో <clears throat> ఏదో టాపిక్ చెప్తున్నాను. అంతట్లో లైవ్ వీడియో చే చూస్తూ మెసేజెస్‌లో నేను ఆ టాపిక్ అనేది వేరే వేరే దానికి వెళ్ళిపోతూ ఉంటుంది. Who is Gayatri? నేనే గాయత్రి. కానీ విశ్వ గారు ఎక్కడి నుండి మెసేజ్ చేస్తున్నారు? నేను నీకు ఒక చిన్న అన్నయ్యని, నువ్వు బాధపడొద్దు తల్లి. అన్నయ్య నీకెప్పుడు అండగా ఉంటాడు తల్లి. నా నెంబర్ పెట్టమంటే ఓకే అన్నయ్య. నెంబర్ వరకు కాదు. బట్ మీరంటూ ఇలా నాకు రో